తిరుపతిలో మోడీ గారు అదే పనిగా సభ పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాగ్దానం చేశాడు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఆ రోజు చంద్రబాబు గారు అన్న మాట పది సంవత్సరాలు అయిపోదు పదైదు సంవత్సరాలు కావాలి అన్నాడు ఆ తర్వాత పదహైదు సంవత్సరాలు అన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే కనీసం ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని బీజేపీతో కొట్లాడలేకపోయాడు ఒక్క నిజమైన ఉద్యమం చేయలేకపోయాడు ఆ రోజుల్లో జగన్ హోదా ఎందుకు కొట్లాడటం లేదు అని నిలదీశాడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట కుమ్మడిగా రాజీనామాలు చేద్దాం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్న గారు మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసము ఎంతమంది రాజీనామాలు చేశారు మూకుమ్ముడిగా ఎంతమంది రాజీనామాలు చేశారు రాజీనామాలు కాదు కదా కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా నిలదీయగలిగారా ఒక్క నిజమైన ఉద్యమం చేయగలిగారా మీరా మాట మీద నిలబడేది ఇదే బీజేపీ పార్టీతో ఒక్క వాగ్దానం కూడా మనకు నిలబెట్టుకోకపోయినా ఒక్క రకంగా మనకు మేలు చేయకపోయినా ఇటు జగనన్న గారు అటు తెలుగుదేశం చంద్రబాబు గారు ఇద్దరు పొత్తు పార్టీలు అయ్యాయి బీజేపీ పార్టీ ఈ రెండు పార్టీలు తొత్తు పార్టీలు అయ్యాయి బీజేపీ పార్టీకి అందుకే చెప్తున్నాం బీజేపీ పార్టీకి వేరే ఓటు అవసరం లేదు వైసీపీకి వేసిన ప్రతి ఓటు బీజేపీకే పడతాయి తెలుగుదేశం పార్టీకి వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే పడుతుంది జనసేనకు వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే పడుతుంది వీళ్ళందరూ ఒకటే అందుకే చెప్తున్నాం ఇటు జగన్ రెడ్డి గెలిచిన అటు చంద్రబాబు గెలిచినా ఎవరు గెలిచినా మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వీళ్ళు తేనియరు బీజేపీ అంటే బాబు జగన్ పవన్ బి అంటే బాబు జే అంటే జగన్ బి అంటే పవన్ ఇదే బీజేపీ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడ జగనన్న గారి పాలన ఎక్కడ ఏమన్నాడు జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగనన్న గారు ఐదేళ్లలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను ఆ తర్వాతే వచ్చి మీ ఓట్లు అడుగుతాను అన్నాడు జగనన్న గారు నాకు మేనిఫెస్టో అంటే బైబుల్ ఖురాన్ భగవద్గీతతో సమానం అన్నాడు ఆ మేనిఫెస్టోలో నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న జగనన్న గారు మరి ఇప్పుడు ఇప్పుడు ఏమైంది అన్నా ఎలా ఉంది ఏమి మద్యపాన నిషేధమమ్మా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా సర్కారు అమ్ముతే అదే కొనాలి అన్నాడు అదేంటన్నా అంటే ఇప్పుడు కొనాల్సింది వేరే వేరే బ్రాండ్ లైన్ దొరకవమ్మా ఏదో భూమ్ భూమంట స్పెషల్ స్టేటస్ అట ఇవే దొరుకుతాయి తల్లి అన్నాడు ఈ రోజు ప్రత్యేక హోదా తేవడం కదా ఏమో గానీ స్పెషల్ స్టేటస్ అని మందుబాటలు అయితే వచ్చింది జగనన్న గారి పుణ్యం మరి ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే ఇప్పుడు కనీసం ఎందుకు అని అంటే రాష్ట్రానికి వచ్చే ట్యాక్సులు రావటం లేదు కేంద్రానికి వచ్చే ట్యాక్సులు పోవటం లేదు అయినా కూడా పూర్తి అక్రమం అయినా కూడా యథేచ్ఛగా మద్యం అమ్ముకుంటున్నారు ఏం చేతనైంది ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా సిద్ధం దేనికి సిద్ధం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు మీరు సిద్ధమా మళ్ళీ తో మీ దోస్తి కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం మళ్ళీ ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి